Hi friends, welcome back to Apgh All in one YouTube channel. India versus New Zealand ఐదు మ్యాచ్ల సిరీస్ IDFC first bank series కి సంబంధించి టీ ట్వంటీ మ్యాచ్ల్లో ఇది ఇప్పుడు ఈ వీడియో సంబంధించి మూడో మ్యాచ్. గౌహతి వేదికగా ఈ మ్యాచ్ అయితే జరిగింది. ఇండియా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. ఇండియా టీంలో ఈ మ్యాచ్ లో ఆడే ప్లేయర్స్ లో రెండు మార్పులు అయితే చేసుకుని ఈ మ్యాచ్ ఆడటానికి సిద్ధమయ్యారు. న్యూజిలాండ్ టీంలో ఒక మార్పు తోటి మ్యాచ్ అయితే కొనసాగించారు. కాన్వే ఓపెనర్ గా హార్దిక్ పాండ్యా క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు న్యూజిలాండ్ బ్యాటర్స్ పరంగా. ఒకటో over bowling Harshit Rana, New Zealand second opener Seifert, one down గా రచిన్ రవీంద్ర వచ్చారు. ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఆరు రన్స్ ఒక వికెట్ కోల్పోయారు న్యూజిలాండ్ బ్యాటర్స్. రెండో ఓవర్ బౌలింగ్ హార్దిక్ పాండ్యా, రచిన్ రవీంద్ర నాలుగు రన్స్ చేసి రవి బిష్నోయ్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి ఫిలిప్స్ వచ్చారు. రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి పదిహేడు రన్స్ రెండు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. మూడో ఓవర్ బౌలింగ్ హర్షిత్ రాణా. గౌహతి గ్రౌండ్ లో పిచ్ అంతా కూడా బ్లాక్ సాయిల్ కావటం వల్ల బాల్ ఎక్కువగా బౌన్స్ అవటం లేదు. మ్యాచ్ రాత్రి ఏడు గంటలకు స్టార్ట్ అవటం వల్ల ముందు రాయ్పూర్ లో జరిగిన మ్యాచ్ లో ఎక్కువగా మంచు కురవటం, డ్యూ ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం మ్యాచ్ కి బౌలర్స్ కానీ ఫీల్డర్స్ కానీ ఇబ్బందులు అయితే పట్టడం జరిగింది. ఇక్కడ అంత డ్యూ అయితే లేదు, గ్రౌండ్ అంతా డ్యూ లేకుండా క్లియర్ గానే ఉంది. మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఇరవై ఆరు రన్స్ రెండు వికెట్లు కోల్పోయారు న్యూజిలాండ్ బ్యాటర్స్. నాలుగో ఓవర్ బౌలింగ్ హార్దిక్ పాండ్యా, నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై మూడు రన్స్ రెండు వికెట్లు. ఐదో ఓవర్ బౌలింగ్ బిష్నోయ్ ఆరు బాల్స్ కి ఒక రన్ మాత్రమే ఇచ్చారు. చాలా బాగా బౌల్ చేస్తున్నాడు రవి బిష్నోయ్. కొత్తగా ఇప్పుడు ఈ మ్యాచ్ టీంలోకి రావడం జరిగింది, ముందు మ్యాచ్ లో ఆడలేదు. ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై నాలుగు రన్స్ రెండు వికెట్లు పోయాయి. ఆరో ఓవర్ బౌలింగ్ బూమ్రా వేసిన మొదటి బాల్ కే సీఫర్ట్ పన్నెండు రన్స్ చేసి క్లీన్ బౌల్డ్ అయ్యారు. చాలా బాగా బూమ్రా బౌలింగ్ చాలా పర్ఫెక్ట్ గా అనిపించింది. క్రీజ్ లోకి చాప్మన్ వచ్చారు. ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ముప్పై ఐదు రన్స్ మూడు వికెట్లు కోల్పోయారు న్యూజిలాండ్ బ్యాటర్స్. బూమ్రా ఆరు బాల్స్ కి ఒక వికెట్ తీసి ఒక రన్ మాత్రమే ఇచ్చారు. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ కుల్దీప్ యాదవ్, ఏడో ఓవర్ పూర్తయ్యేటప్పుడు ముప్పై తొమ్మిది రన్స్ మూడు వికెట్లు పోయాయి. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ రవి బిష్నోయ్, ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై మూడు రన్స్ మూడు వికెట్లకి. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ కుల్దీప్, తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై రెండు రన్స్ మూడు వికెట్లు. పదో ఓవర్ బౌలింగ్ శివం దుబే, పది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఐదు రన్స్ చేయగలిగారు, మూడు వికెట్లు కోల్పోయారు New Zealand batters. Drink break match లో సగం ఇన్నింగ్స్ పూర్తయింది. రన్ రేటు న్యూజిలాండ్ the ఏడు పాయింట్ ఐదు సున్నాగా ఉంది. పదకొండవ ఓవర్ బౌలింగ్ బూమ్రా, పదకొండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఎనభై రెండు రన్స్. పన్నెండవ ఓవర్ బౌలింగ్ బిష్నోయ్, ఫిలిప్స్ చాప్మన్ పరుగుల భాగస్వామ్యం యాభై రన్స్ అయితే పూర్తి చేస్తున్నారు ముప్పై ఎనిమిది బాల్స్ కి. చాప్మన్ ముప్పై రెండు రన్స్ ఇరవై మూడు బాల్స్ వద్ద కీపర్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. రవి బిష్నోయ్ మూడో ఓవర్ బౌల్ చేసి ఒక వికెట్ తీసి కేవలం తొమ్మిది రన్స్ ఇచ్చారు. చాలా బాగా బౌల్ చేశారు. పన్నెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఎనభై ఆరు రన్స్. పదమూడవ ఓవర్ బౌలింగ్ హర్షిత్ రాణా, డారిల్ మిచెల్ క్రీజ్ లోకి వచ్చారు. పదమూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి తొంభై ఏడు రన్స్ నాలుగు వికెట్లు కోల్పోయారు న్యూజిలాండ్ బ్యాటర్స్. పద్నాలుగో ఓవర్ బౌలింగ్ కుల్దీప్, పద్నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఏడు రన్స్ నాలుగు వికెట్లు పోయాయి. పదిహేనో ఓవర్ బౌలింగ్ హార్దిక్ పాండ్యా, మిచెల్ పద్నాలుగు రన్స్ ఎనిమిది బాల్స్ వద్ద ఇషాన్ కిషన్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి శాంట్నర్ వచ్చారు కెప్టెన్. పదిహేనో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట పన్నెండు రన్స్ ఐదు వికెట్లు కోల్పోయారు. హార్దిక్ పాండ్యాకి రెండు వికెట్లు ఇప్పటికే లభించాయి. ఫిలిప్స్ నలభై ఎనిమిది రన్స్ చేసి పదహారు ఓవర్లో రవి బిష్ణోయ్ బౌలింగ్ లో అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి జెమిసన్ వచ్చారు. పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఒకటి, ఆరు వికెట్లు కోల్పోయారు న్యూజిలాండ్. నూట నలభై నాలుగు రన్స్ మాత్రమే చేయగలిగారు, ఎనిమిది వికెట్లు కోల్పోయి. ఇరవై ఓవర్ బౌలింగ్ బూమ్రా, కెప్టెన్ శాంట్నర్ ఇరవై ఏడు రన్స్ పదిహేడు బాల్స్ వద్ద అభిషేక్ శర్మ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి డఫీ వచ్చారు. న్యూజిలాండ్ ఆఖరి వికెట్ క్రీజ్ లో ఉన్నారు. ఇరవై ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట యాభై మూడు రన్స్ మాత్రమే చేయగలిగి తొమ్మిది వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. బ్యాటర్స్ న్యూజిలాండ్ పరంగా కెప్టెన్ శాంట్నర్ మాత్రమే నలభై ఎనిమిది రన్స్ వరకు చేయగలిగాడు. మిగతా బ్యాటర్స్ ఎవరూ కూడా పెద్దగా వారి బ్యాటింగ్ ప్రతిభను చూపించలేకపోయారనిపించింది. ఇండియా టీం బౌల్ చేసిన ఆరుగురు బౌలర్స్ అందరూ మంచి బౌలింగ్ ప్రదర్శనను చూపించారన్నట్లుగా చాలా మంచి ప్రదర్శన అయితే ఇచ్చారు. ఇండియా టార్గెట్ నూట యాభై నాలుగు రన్స్ తో ఇషాన్ కిషన్ ఇరవై ఎనిమిది రన్స్ చేసి చాప్మన్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ క్రీజ్ లోకి వచ్చారు. నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి అరవై రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది ఇండియా. ఐదో ఓవర్ బౌలింగ్ హెన్రీ, ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై రెండు రన్స్. ఆరో ఓవర్ బౌలింగ్ డఫీ, ఆరో ఓవర్లు పూర్తయ్యేటప్పటికి తొంభై నాలుగు రన్స్. అభిషేక్ శర్మ యాభై ఒక్క రన్స్, పద్నాలుగు బాల్స్ కి అర్ధ సెంచరీ పూర్తి చేశారు. చాలా బాగా అనిపించింది. యువరాజ్ సింగ్ చేసిన పన్నెండు బాల్స్ అర్ధ సెంచరీకి తగ్గట్టుగానే ఇతను కూడా అభిషేక్ శర్మ పద్నాలుగు బాల్స్ అర్ధ సెంచరీ పూర్తి చేయడం చాలా బాగా అనిపించింది. ఒక కొత్త రికార్డు అయితే నెలకొంది. సూపర్ హిట్ బ్యాటింగ్ తోటి కొనసాగిస్తున్నారు అభిషేక్ శర్మ. పవర్ ప్లే పూర్తయింది. ఏడో over bowling captain Santner bowling చేశారు. నూట ఐదు రన్స్ అప్పటికి పూర్తయిపోయాయి. ఏడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి రెండు వికెట్లు కోల్పోయింది ఇండియా. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ సోది. సూర్యకుమార్ అభిషేక్ ల పరుగుల భాగస్వామ్యం యాభై రన్స్ కూడా పూర్తయిపోయింది. ఇలా బౌండరీలు వెంట బౌండరీలు అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ బౌండరీలు చేస్తూనే ఉన్నారు. ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై రెండు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ శాంట్నర్. ఇండియాకి గెలుపు కోసం డెబ్బై రెండు బాల్స్ కి ముప్పై రెండు రన్స్ మాత్రమే కావాలి. వరుస బౌండరీలు వస్తూనే ఉన్నాయి. తొమ్మిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై తొమ్మిది రన్స్. పదో ఓవర్ బౌలింగ్ ఫిలిప్స్. సూర్యకుమార్ యాదవ్ అర్ధ సెంచరీ కూడా పూర్తి చేసుకోగలిగారు. ఇంత తక్కువ టార్గెట్ లోనే అర్ధ సెంచరీ కూడా పూర్తయింది. యాభై మూడు రన్స్ ఇరవై ఐదు బాల్స్ కి. పది ఓవర్ పూర్తయ్యేటప్పటికి టార్గెట్ కూడా ఛేదించడం జరిగింది. నూట యాభై ఐదు రన్స్ తోటి టార్గెట్ కూడా చేయకుండా టార్గెట్ ఛేదించడం పూర్తయింది. ఇండియా బ్యాటర్స్ చాలా సునాయాసంగా ఈ మ్యాచ్ అయితే తన వైపు మొదటి నుంచి కూడా, ఫస్ట్ న్యూజిలాండ్ బ్యాటింగ్ జరిగిన తర్వాత ఇండియా బ్యాటింగ్ జరిగినా, ఎవరి బ్యాటింగ్ ఫస్ట్ జరిగినా కూడా విజయం మాత్రం ఇండియా వైపే ఉన్న- ఉంటుందన్నట్టు సూర్యకుమార్ యాదవ్ సంబంధించి టీం మొత్తం కూడా ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ అయితే చేశారు. ఐదు మ్యాచ్ల సిరీస్ మూడు సున్నాగా ఇండియా సొంతం చేసుకోగలిగింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ కి కొద్ది రోజులు మాత్రమే ఉండగా చాలా అద్భుతమైన ప్రదర్శన అయితే చూపిస్తున్నారు. ఇండియా టీం మొత్తం అన్ని విభాగాలలో బ్యాటింగ్ పరంగా, ఫీల్డింగ్ పరంగా ప్రతి విభాగంలో కూడా చాలా అద్భుతమైన ప్రదర్శన అయితే చూపిస్తూ, ఇలాగే వరల్డ్ కప్ ని ఇండియా దాటి బయటకు పోకుండా, వరల్డ్ కప్ ఆతిథ్యం మొత్తం కూడా ఇండియా మరియు శ్రీలంకలోనే జరుగుతుంది కాబట్టి వరల్డ్ కప్ ఇండియా నుంచి బయటకు పోకుండా వరల్డ్ కప్ ని సాధిస్తారు. ఈ సందర్భంగా ఇలా మూడు సున్నా తోటి మ్యాచ్ ని, సిరీస్ ని కైవసం చేసుకోవడం నాకు చాలా అద్భుతంగా అనిపించింది. సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ పరంగా చూసుకుంటే ఇరవై ఆరు బాల్స్ యాభై ఏడు రన్స్ చేసి not out గా నిలిచారు. అలాగే అభిషేక్ శర్మ కూడా.